Praise the Lord. అందరికీ వందనాలు. దేవునికి మహిమ. దేవాది దేవుడు మనందరినీ కూడా చల్లగా కాచి కాపాడాలి. ప్రతి ఒక్కరిని కూడా చల్లగా కాచి కాపాడాలి. ఈ భూలోకములో ప్రతి ఒక్కరు కూడా నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనువుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో, టోటల్ దేహముతో, పెదవులతో, నాలుకతో కూడా చిన్ననాటి నుంచి కూడా తప్పులు చేస్తూనే ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే, ఆది కాండములో దేవుడు చేసిన సృష్టిలో మానవుడిగా సృష్టించిన దేవాది దేవుడు ఆదాముని అవ్వని సృష్టించిన ఆ సృష్టిలో కూడా పాపము లేదు. ఆనాడు దేవుడు మాట ఆదాము అవ్వ వినకపోయి పాపం మూట కట్టుకున్నారు వాళ్ళు. ఆనాడు నుంచి ఈనాడు వరకు ప్రతి దేహములో మన పూర్వీకులైన ఆదాము గారు అవ్వ తాలూకా పాప బీజం పనిచేస్తూనే ఉంది. అప్పటి నుంచి కూడా, స్టార్టింగ్ నుంచి కూడా దేవుడు మాట వినకంట వారు ఎలాగైతే ఉన్నారో, ఇప్పుడు ప్రజలు కూడా దేవుడు మాట వినకంట లోకములో ఉన్నవాడితో స్నేహం చేసి పాప బీజాలతో బ్రతుకుతున్నారు. వారిని తప్పించడానికే, పాపుల్ని రక్షించడానికే ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు దేవుడు. స్తోత్రం. చాలామంది క్రిస్మస్ మెసేజ్ చెప్పారు, కానీ ఈరోజు ఒక మంచి ఒక భక్తుడి కోసం మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ భక్తుడు పేరు ముందు దేవుణ్ణి నమ్మక ముందు సౌల, కానీ అందరూ సౌల్ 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 గారు, సౌలు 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 అనేవారు. కానీ దేవుడే స్వయంగా సౌలా అని పిలిచాడు. అది మీకు రెఫరెన్స్తో అన్నీ నేను పెడతాను, అన్నీ చెప్తాను, చదువుకోండి. ఈ సౌల్ అనే సౌలా అన్న వ్యక్తి ఘోరమైన పాపం చేస్తున్నాడు. పూర్వము దోషకుడు, హింసకుడుగా ఉన్నాడు. దేవుడి బిడ్డల్ని భయంకరంగా ఈడ్చుకొని బయటకు వచ్చి చెరసాలలో వేసే వ్యక్తిగా ఉన్నాడు. ఒక మహాభక్తుడు స్టెఫెన్ గారు, స్టెఫెన్ సార్ అంటే స్టెఫెన్ అనే మహాభక్తుడు చనిపోతుంటే దానికి సమ్మతించాడండి దగ్గరుండి. అంటే ఎంత ఘోరమైన పాపం మూట కట్టుకున్నాడంటే ఈ సౌల అనే వ్యక్తి, సౌల్ అనే పేరుతో తిరుగుతున్న వ్యక్తిని దేవుడు సౌలా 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 అని పిలిచి దేవుడు దర్శించి తన హృదయాన్ని మార్చి, తన మనసును మార్చి తన బిడ్డగా చేర్చుకొని సౌలుగా.
అంటే పౌలుగా ఆయన్ని మార్చుకున్నాడు. పౌలు ఈరోజు అపోస్తుడు పౌలు అంటే ఎంతోమంది రోషము గల సేవకుడు అని అంటారు అందరూ. ఆయన కోసం కొన్ని మాటలు మీకు రెఫరెన్స్ అన్నీ కూడా పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక రెఫరెన్స్ అయితే చదువుతాను. ముందుగా ఒక పాట, ఎంత ఘోరమైన పాపి అంటే పాట పాడి ఆయన కోసం నేను మీతో ఈ యొక్క వీడియో చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రతి ఒక్కరూ పాపులే. అంత ఘోరమైన పాపిని రక్షించిన దేవుడు నన్ను కూడా, ఘోరమైన పాపిని, ఈ లోకంలో ఉన్నాను, దేవుడు మాట వినలేదు, ఈ లోకంలో ఉన్న వాటిలన్నిటికీ నమస్కరించాను, మాలలు వేశాను, ఎన్నో చేశాను. కానీ దేవుడు ఒక్కడే నన్ను దర్శించాడు. ఆయన దర్శించి ముదిని వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే అని యెషయా 46:4 వచనం ద్వారా నన్ను రక్షించుకున్నాడు. దేవుణ్ణి పట్టించుకోలేదు. మాలదేవుడు అనుకున్నాను, ఇంగ్లీష్ దేవుడు అనుకున్నాను. అసలు మా ఇంట్లో ఆయన పేరు ఎప్పుడు ఎత్తలే, కానీ ఫోటో ఉండేది చిన్నప్పుడు. ఒక గణపతి ఫోటో ఉండేది, తర్వాత ఫస్టే జీసస్ ఫోటో ఉండేది, సిలువ మార్కు, లేదంటే జీసస్ ఫోటో లాంటిది కూడా ఉండేది. తర్వాత గణపతి ఫోటో ఉండేది, తర్వాత దర్గా అంటే ముస్లిమ్స్కి సంబంధించింది ఉండేది. మూడు ఫోటోలు కలిసి ఉండేవి. ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు ఇంట్లో. పూర్వం అయితే ఒక నాకు తెలిసిన మట్టుగా ఒక 40 సంవత్సరాలకు మీరు కిందకి వెళ్ళిపోతే, ఒక 50-40 సంవత్సరాల కిందకి వెళ్ళిపోతే ఆనాడు ప్రజలందరూ పూజ గదుల్లో ఖచ్చితంగా ఈ ఫోటో ఉండేది. ఇప్పుడు పెట్టుకోవట్లేదు. నేను అన్ని రిఫరెన్సే చెప్తాను. పూర్వం దూషకుడుగా, హింసకుడుగా, నరహత్యని సమ్మతించే వ్యక్తిగా, భక్తుల్ని హింసించి బాధ పెట్టి చెరసాలలో వేసే వ్యక్తిగా, భయంకరమైన పాపిని దేవుడు మార్చుకున్నాడు. నన్ను కూడా మార్చుకున్నాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్నా నిన్ను కూడా మార్చుకోవడానికి ఈ యొక్క పాట, ఈ మాటలు ప్రతిదీ రిఫరెన్స్తో మీకు పెడతాను. చదవండి, బైబిల్ గ్రంథం చదవండి, తెలుసుకోండి. చదువు రాని నా జీవితంలో చదువు నేర్పించాడండి. బైబిల్ గ్రంథం ఇలా నెత్తిమే పెట్టుకున్నాను జైల్లో, పెట్టుకో అన్నాడు ఆయన. ఆ పెట్టుకున్న తర్వాత ఆయన జ్ఞానంతో నన్ను నింపాడు. ఆ జ్ఞానమే నన్ను బ్రతికిస్తుంది. ప్రసంగిలో 7వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, చదువుకోండి. ఈ పాట పాడి నేను పౌలు గారి కోసం, రోషం గల భక్తుడు, మంచి సేవ చేసిన వాడు, ఎంతోమందిని దేవుడు మార్గంలో నడిపించిన సేవకుడు కొరకు ఈరోజు మీకు చెప్పే భాగ్యం నాకు వచ్చింది. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. హల్లెలూయా. ఈ ఘోరమైన పాపిని, అందుకే ఘోరమైన పాపిని నేను దూరంగా పారిపోయాను. నిజమే, పౌలు గారు దేవుని విషయంలో, దేవుడు పనిలో దూరంగా పారిపోయాడు, లోకములో పరిగెడుతూ ఉన్నాడు. అలాంటి పౌలు గారిని దేవుడు రక్షించుకొని తన మార్గములో గురి యొద్దకు పరిగెత్తించారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా ఈ మాటలన్నీ వినండి. కొన్ని మాటలు మీకు రిఫరెన్స్, ఒక మాట చదివి నేను ముందుగా పౌలు గారి కోసం అవిశ్వాసి ఈ అంశం ఏంటంటే, ఈరోజు చాలామంది, నేను కూడా అవిశ్వాసంతో ఎన్నో పాపాలు చేశాను, తెలియదు నాకు, అయినా నేను కనికరించబడ్డాను. ఈరోజు పౌలు గారు అదే మాట చెప్తున్నారు. అంశం ఏంటంటే, అవిశ్వాసి వలన తెలియక చేసిన తప్పును దేవుడు క్షమించాడు. చాలామంది తెలియక చేసిన తప్పుల్ని ఖచ్చితంగా దేవుడు క్షమించి మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన రక్షించుకుని తన పాత్రగా ఎన్నుకుంటాడు. ఈ మాటలు ప్రతి ఒక్కరూ వినండి. మొట్టమొదటి తిమోతి పత్రికలో 12 నుంచి 16 వచనాలు చదివిన తర్వాత కొన్ని రిఫరెన్స్ నేను మీకు చెప్పేస్తాను, చదువుకోండి. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞతుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. చాలా తప్పులు అక్కడ అంటున్నాడు చూడండి. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని అనే మాట మనం వినాలి. మరియు మన ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందు విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవమును నిమిత్తము తనను విశ్వసింపబోవువారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరుచునట్లు నేను కనికరింపబడి తిని. అది ఇకపై నుంచి నేను కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ మాటలన్నీ కూడా మీరు చదువుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన జీవితంలో మరి మీకు స్టెఫెన్ అనే ఒక భక్తుడు ఉన్నాడు, మహాభక్తుడు. ఆయన్ని చంపుతుండగా పక్క నుండి సమ్మతించాడంట. కొన్ని రిఫరెన్స్ నేను చెప్తాను కనుక, ఆయన ఘోరమైన పాపిగా ఉన్నవాడిని దేవుడు రక్షించాడని మనము ఇక్కడ లేఖనాల ద్వారా తెలుసుకోండి. అలాగే అపోస్తులు 6వ అధ్యాయం మీరు చదువుకోండి, స్టెఫెన్ కోసం క్లియర్గా ఉంటుంది. అలాగే అపోస్తులు 7వ అధ్యాయం కూడా చదువుకోండి. దాంట్లో 7వ అధ్యాయంలో ప్రత్యేకంగా 7వ అధ్యాయం 50 నుంచి 60 వచనాలు కూడా మీరు చదువుకోండి. అలాగే 60వ వచనం నేను చదువుతున్నాను, 60వ వచనము నేను చదువుతున్నాను, దయచేసి వినండి. 60వ వచనం చదువుతున్నాను, వినండి. అతడు మోకాళ్ళని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. చూసారా, స్టెఫెన్ సారు మహాభక్తుడిగా ఉండి రాళ్లతో కొట్టి చంపుతుంటే ఆయన దేవుణ్ణి చూసి, ప్రభువా వీరిని క్షమించండి అని తన వస్త్రములు పౌలు గారి పాదము పెట్టి వీరందరినీ క్షమించండి అని మరణించారంట. ఇవన్నీ ఈ సౌలా అన్న వ్యక్తి సౌలు అని పిలువబడుతున్నాడు ప్రజలతో. ఇవన్నీ చూస్తున్నాడు. మరి సంఘాలను ఇబ్బంది పెట్టాడు, ఆడవాళ్ళని, స్త్రీలని, పురుషుల్ని ఇంట్లోంచి లాగి, సంఘములోంచి లాగి వారిని బాధించి చెరసాల్లో వేయించే భయంకరమైన దుర్మార్గుడిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని దేవుడు దర్శించి సౌలా సౌలా అని దేవుడు, ఇది అపోస్తులు 6, 7, 8 వచనాల్లో జరిగింది. 22వ వచనానికి వస్తే, 22వ అధ్యాయానికి వస్తే, ఈలోపు ఈ సౌలు అన్న వ్యక్తి భయంకరమైన పాపముతో నిండిపోయి ఎన్నో పాపాలు చేశారు, ఎన్నో పాపాలు చేశాడు. దేవుడు దర్శించాడు. 22వ అధ్యాయం పూర్తిగా అపోస్తుల అధ్యాయం మీరు చదువుకోండి. దేవుడు ఎలా దర్శించాడు చూడండి. 6వ వచనం, నేను ప్రయాణము చేయుచు దమస్కాకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. నేను నేల మీద పడి, చూడండి, సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావు అని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అందుకు నేను, ప్రభువా నీవెవడివి అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను. ఆ కింద వచనాలు అన్నీ కూడా మీరు 21 వచనాలు కూడా చదువుకోండి. దేవుడు దర్శించాక అక్కడ ఒక మాట కూడా మీతో దర్శించినప్పుడు కళ్ళు కనబడకంట అయిపోయి ఈ లోకాన్ని చూశాడు, పాపాన్ని. ఆ మనోనేత్రాలని దేవుడు ఏం చేశాడంటే పాపమైన నేత్రాన్ని తీసివేసేసాడు. కళ్ళు కనబడకంట అయిపోయి మరలా దేవుడే అనానీయ అన్న భక్తుడిని పంపించాడు. ఎవరి దగ్గరికి? సౌలు దగ్గరికి. చూడండి, ఇక్కడ నేను చదువుతున్నాను 12వ వచనం చూడండి. 12వ వచనం అక్కడ అనానీయ అని భక్తుడు కనిపిస్తాడు. అంతటి ధర్మశాస్త్రం చొప్పున భక్తిపరుడు ఒకడు అక్కడ కాపురం ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడని అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచెను. సౌలా సహోదరుడా, దృష్టి పొందమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది తిని అని అతను పొంది అతన్ని చూసి తిని. అప్పుడు అతడు, మన పితరులు దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకు ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాటలు వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. నీవు కన్నవాటిని గుచ్చియు విన్నవాటిని గుచ్చియు సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్టిజం పొంది నీ పాపమును కడుక్కోమని చెప్పెను. ఆ కింద వచనాలు కూడా మీరు చదువుకోండి. దేవుడు దర్శించాడు. దర్శించాక మనోనేత్రాలు తెరవబడ్డాయి. సేవకుడు అననీయ వచ్చి ప్రార్థన చేయగా నేత్రములు వచ్చినట్లు, మరలా చూపు పొందుకున్నట్లు, దేవుడు మాటలను వినే భాగ్యం నీకు దేవుడిచ్చాడు అని అననీయ ఈ యొక్క సౌలు అనేవాడితో చెప్పడము, దేవుడు సౌలుని పౌలుగా మార్చుకున్నట్టు బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే ఎన్నో రెఫరెన్స్లు మీకు ఉన్నాయి, అవి కూడా మీరు చదువుకోండి. మరి ప్రత్యేకంగా 22:15, 16 కూడా మీరు చదువుకోండి. 22 అధ్యాయంలో 1 నుంచి 5 వచనాలు, 6 నుంచి 21 వచనాలు, 22 అధ్యాయం 15, 16 వచనాలు చదువుకోండి. మార్కు సువార్త ప్రత్యేకంగా అన్యుల దగ్గరికి వెళ్ళమన్నాడు పౌల్ని. అన్యులు, ఎందుకంటే అందరూ ప్రభు అయి ఉన్నాడు కనుక వారికి దేవుణ్ణి అయి ఉన్నానని పౌలుతో చెప్పడంతో, అందుకే మార్కు సువార్త మీరు చదువుకోండి 11:17లో అన్యులకి మందిరమై ఉన్నది. అలాగే రోమాపత్రిక 3వ అధ్యాయం 28, 29లో యూదులకే నా దేవుణ్ణి, నేను అన్యులకి దేవుణ్ణి అని చెప్పాడు. ఎందుకంటే ప్రజలందరికీ దేవుడై ఉన్నాడు. పౌలుని అలాగ రక్షించుకొని తన సాక్షిగా నుంచోబెట్టి ఈరోజు ప్రపంచానికి సువార్త ప్రకటించే భాగ్యము మరి పౌలు గారికి ఇచ్చారు. నా జీవితంలో కూడా భయంకరమైన పాపిని, చదువురాని నా జీవితాన్ని పనికొచ్చే పాత్రగా చేసి, తన బిడ్డగా చేసి నన్ను సాక్షిగా సువార్థికుడిగా నన్ను వాడుకున్న విధానం బట్టి నేను ఎప్పుడూ తగ్గించుకునే ఉంటాను. నేను దేవుణ్ణి తెలియకముందు భయంకరం హెచ్చించుకుంటూ ఉన్నాను, ఎవడరా అనేవాడిని గట్టిగా. అలాంటి జీవితం ఈరోజు చిన్నపిల్లలు చెప్పిన వినే భాగ్యం ఇచ్చాడు. నన్ను నా కుటుంబాన్ని రక్షించాడు దేవుడు. అలాగే మా అన్నదమ్ములందరినీ రక్షించాలి, మా కుటుంబ సభ్యులందరినీ రక్షించాలి, భూమి మీద ఉన్న సమస్త దేశ ప్రజలందరినీ రక్షించాలి. దేవుడు అందరినీ దర్శించి తన బిడ్డలుగా చేర్చుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. తన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఘోరమైన పాపిని ప్రేమిస్తున్నాడు అంటే ఎంత ప్రేమ ఉంది ఆయనకి. ఈ ప్రేమను నువ్వు తెలుసుకోగలవా? తెలుసుకుంటే బైబిల్ గ్రంథం చదువు. తెలుసుకోవాలనుకుంటే నీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళు. చాలామంది ఘోరమైన పాపులుగా ఉన్నారు. అందరినీ రక్షించడానికే దేవుడు తన రెండు చేతులు చాచి ఉన్నాడు. పౌలు సౌలు అన్నవాడిని, సౌలు అని పేరు గలవాడిని రక్షించుకొని పౌలుగా మార్చాడు. దుర్గా మల్లికార్జునరావు అలియాస్ మల్లిబాబుని పాపములో పాపిగా ఉన్న నన్ను పాపాన్ని తొలగించి ఈరోజు తన బిడ్డగా, నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా బ్రతికింపజేసి సమస్తము నాకు ఏర్పాటు చేసి నన్ను పోషిస్తూ తన ప్రేమను ప్రకటించి, తన త్యాగాన్ని ప్రకటించి, తన మార్గాన్ని ప్రకటించే భాగ్యం నాకు ఇచ్చాడు. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆయన కొరకే నేను బ్రతుకుతాను. మీరు కూడా తెలుసుకోండి, తన ప్రేమను పొందుకోండి. కులాలు లేవు, కులానికి సంబంధించిన దేవుడు కాదు. God bless you all. ఆయనకు మతము లేదు, అందరూ ఒకటే. ఏ కులానికి సంబంధించిన వాడు కాదు యేసు ప్రభు. మనందరి వాడు, అందరిలో ఉన్నాడు, నిన్ను నన్ను రక్షించేవాడు. God bless you all. Praise the Lord.